అందరికీ నమస్కారం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో మరొకసారి సత్తా చాటుకుంది కూటమి ప్రభుత్వం. ఏదైతే కూటమి ప్రభుత్వం బలపరిచిన అభ్యర్థులు ఉన్నారో ఇద్దరు కూడా, ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించిన అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు, ఇద్దరు కూడా ప్రజల ఆశీస్సులతోటి, పట్టభద్రుల ఆశీస్సులతోటి చాలా అద్భుతంగా అద్భుతమైన మెజారిటీతో గెలవడం జరిగింది. ఈరోజు ఈ రెండు పట్టభద్రులు గెలిచిన తర్వాత ఈ రెండు గ్రాడ్యుయేట్ ఎన్నికలలో కూడా కూటమి ప్రభుత్వం వాళ్ళు బలపరిచిన అభ్యర్థులు చాలా అద్భుతమైన బలమైన మెజారిటీతో గెలిచేసరికి కనీసం పోటీ కూడా చెయ్యని, కనీసం పోటీకి రావటానికి కూడా భయపడి ముందడుగు వెయ్యని, కనీసం ప్రత్యర్థి నిలబెట్టేదానికి కూడా దమ్ము ధైర్యం లేని పదకొండు స్థానాలతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కోసం అడుక్కుంటున్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ కూడా రాత్రి నుంచి కోడిగుడ్డు మీద ఉన్న ఈకలు పీకుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వానికి ఘోర పరాజయం. తొమ్మిది నెలల్లోనే ఓటమి మూట కట్టుకుంది. తొమ్మిది నెలల్లోనే ప్రజలు వ్యతిరేకం చూపించారు. తొమ్మిది నెలల్లోనే టీచర్లందరూ వ్యతిరేకమైన ఓటు వేశారు. కూటమి ప్రభుత్వం పనైపోయింది అని చెప్పి రాత్రి నుంచి పాపం ఏదో సునకానందం పొందుతున్నారు. వాస్తవానికి ఏంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాకు ప్రతిపక్ష స్థానం ఇవ్వండి, మా నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మా నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇస్తేనే మా నాయకుడు ప్రశ్నిస్తాడు, లేకుంటే తాడేపల్లి ఇంట్లో ఎగ్ పఫ్ తిని పడుకుంటాడని మాట్లాడే వీళ్ళు ఈరోజు ఒక అభ్యర్థిని నిలబెట్టేదానికి భయపడ్డారండి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఓడిపోయింది, పరాజయం చెందింది అని చెప్పేసి సునకానందం పొందే వీళ్ళు ఈరోజు కూటమి ప్రభుత్వం బలపరిచిన అభ్యర్థి మీద ఒక అభ్యర్థిని నిలబెట్టేదానికి భయపడ్డారు వీళ్ళు. ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో వీళ్ళే అన్నారు forty percent of the vote bank మాకుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం forty percent of the vote bank మాకు వేశారు. ఆ ఫార్టీ పర్సెంట్ తిరగబడితే ఏమవుతుందో మీకు తెలుసా? కూటమి పెద్దలు ఆలోచించాలా? ఈరోజు నలభై శాతం ప్రజలు మా వెనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే తండోపతండాలుగా జనం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల వెళ్ళినా, జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లికి వెళ్ళినా, జగన్మోహన్ రెడ్డి గారు చావుకు వెళ్ళినా, జగన్మోహన్ రెడ్డి గారు చివరికి వచ్చబోసుకోవడానికి పోయినా సరే ప్రజలు తండోపతండాలుగా వచ్చేస్తున్నారని చెప్పేసి ఓపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ, సాక్షి మీడియా గొట్టాలు కానీ, యూట్యూబ్ మీడియా గొట్టాలు కానీ ఎవరైనా కానివ్వచ్చు, ఈరోజు పట్టభద్రులు ఎమ్మెల్సీలు అభ్యర్థిని నించోబెట్టుకునేదానికి భయపడిపోయారు, వెనకడుగు వేశారు. ఒక అడుగు ముందు వేయడానికి కూడా ధైర్యం సరిపోలేదు వీళ్ళకి. కానీ ఈరోజు మళ్ళీ మీడియాల ముందుకు వచ్చి మాట్లాడతారు. అధికారంలో ఉన్నప్పుడేమో విపరీతంగా అధికార దుర్వినియోగం చేసి ఓటర్లను భయపెట్టి అధికారాన్ని గుప్పెట్లో పెట్టుకొని ఎన్నికలను సజావుగా జరగనివ్వకుండా ఒక రాక్షస క్రీడ ఆ రోజు వాళ్ళు ఆడారు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ తొమ్మిది నెలల్లో ఈ రోజు జరిగిన పట్టభద్రుల ఎన్నికలలో ఎక్కడా కూడా రాక్షస క్రీడ లేదు, ఎక్కడా కూడా అభ్యర్థులు బెదిరించింది లేదు, లేకుంటే బీఫాములు లాక్కుంది లేదు, అభ్యర్థులను కిడ్నాప్ చేసింది లేదు, ఎక్కడ అధికారులు భయపెట్టింది లేదు, ఓటర్లను ప్రలోభ పెట్టింది లేదు, ఓటర్లకి చివరికి డబ్బులు ఇచ్చింది కూడా లేదు.
ఈరోజు బాగా గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, చివరికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన ఓటర్లకు డబ్బులు కూడా ఇవ్వలేదండి. స్వచ్ఛందంగా వచ్చేసిన ఓట్లు ఇవన్నీ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా స్వచ్ఛందంగా, ఎందుకంటే ఏ గ్రాడ్యుయేట్లు అయితే ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాకు వద్దు, ఇతని వల్ల గ్రాడ్యుయేట్ల జీవితం నాశనం అయిపోతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయిపోతుంది, కాబట్టి జగన్ అనే ఒక సైకో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండకూడదని ఒక ఆలోచనతో ఆ రోజు ఇతర ఇతర దేశాల్లో, ఇతర ఇతర రాష్ట్రాల్లో, ఇతర ఇతర ప్రాంతాల్లో బ్రతుకుతున్న ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కూడా నడుం బిగించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వచ్చి వాళ్ళ ఇంట్లో నాలుగు ఓట్లతోటే కాకుండా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా వాళ్ళ వాళ్ళతో నిజాలు చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు గురించి మాట్లాడి ప్రస్తుతం జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి అరాచకాలన్నింటినీ కూడా వివరించి కూటమి ప్రభుత్వానికి భారీ విజయాన్ని అందించారు ఆ రోజు గ్రాడ్యుయేట్స్. ఈరోజు మళ్ళీ అదే పరిస్థితి రిపీట్ అయింది. ఈరోజు ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలు కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, ఈరోజు పట్టభద్రులందరూ నడుం బిగించారు, ముందుకు వచ్చారు. ఎవరు ఒక రూపాయి ఆశించలేదు. కూటమి ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం ఈరోజు గ్రాడ్యుయేట్లకు కానీ, రాష్ట్రానికి కానీ, యువతకు కానీ, విద్యార్థులకు కానీ, మహిళలకు కానీ, రైతాంగానికి కానీ ఎవరికైనా సరే న్యాయం చేసే ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఒక నమ్మకంతో ఈరోజు ఇంత బలమైన మెజారిటీ, ఇంత భారీ మెజారిటీ ఇవ్వటం కూడా జరిగింది. కానీ ఇంకా సిగ్గు లేకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఆరోపణలు చేసుకుంటూ వస్తారు. ఈరోజు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో కూటమి ప్రభుత్వం ఓడిపోయింది, తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, కూటమి బలపరిచిన అభ్యర్థులు ఓడిపోయారని చెప్పేసి సగం నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. యాక్చువల్గా ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీలో ఏం జరిగిందంటే, నిన్న గెలిచిన గాది శ్రీనివాసులు గారు కావచ్చు, అదేవిధంగా పోటీ చేసిన వాళ్ళు ఇద్దరినీ కూడా కూటమి ప్రభుత్వం బలపరిచిన అభ్యర్థులే. ఇద్దరికి కూడా కూటమి ప్రభుత్వం వాళ్ళ మద్దతు తెలిపింది. వాళ్ళిద్దరిలో ఎవరు గెలిచినా సరే అది కూటమి ప్రభుత్వం గెలిపే కదా. ఈరోజు సరే వైసీపీ వాళ్ళు అనుకున్నట్లే ఉత్తరాంధ్రలో కూటమి ప్రభుత్వం ఓడిపోయింది. తొమ్మిది నెలల్లోనే టీచర్లందరూ కూడా కూటమి ప్రభుత్వం వ్యతిరేకత చూపించారు అనుకుందాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడే స్టాండ్లోనే మనం కూడా వెళ్దాం. ఈరోజు ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీలో కూటమి ప్రభుత్వం ఘోర పరాజయం, ఘోర ఓటమి, ఘోర అవమానం, ప్రజలు వ్యతిరేకించారు, టీచర్లు వ్యతిరేకించారని నిన్న రాత్రి నుంచి సాక్షి ఛానల్లో గొంతులు వాగి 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 వాళ్ళ సునకానందం పొందుతున్నారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణుల్ని ఆ దిక్కుమాల మీడియా ఛానల్, కొంత సాక్షి మీడియాలు కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్ కానీ నేనేం అడుగుతున్నానంటే, ఈరోజు నిజంగా కూటమి ప్రభుత్వం మీద టీచర్లకు కానీ గ్రాడ్యుయేట్లకు కానీ ప్రజలకు కానీ వ్యతిరేకత వస్తే, మీరు అంటున్నట్లు ఉత్తరాంధ్రలో టీచర్స్ ఎమ్మెల్సీ ఓడిపోతే అక్కడ టీచర్స్ ఎమ్మెల్సీ ఎంత ఓడిపోయారని మీరు అన్నట్లు ఓడిపోయారు అనుకుందాం. ఎంతతో ఓడిపోయారు? కేవలం ఒకటే ఓటు పడిందా? వంద ఓట్లే పడ్డాయా? కాదు కదా, ఇద్దరు ఈక్వలెంట్గా వచ్చారు కదా. చివరికి ఏ ఉత్తరాంధ్రలో అయితే మీరు ఏ అభ్యర్థికి మీరు మద్దతు తెలిపారో, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎవరైతే మీరు ఒక మద్దతు తెలిపారో అతని పరిస్థితి ఎక్కడ ఉందండి? మూడో స్థానానికి వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ముసుగులో ఉండి ఒక ముసుగేసుకొని కూటమి ప్రభుత్వం బలపరిచిన అభ్యర్థులను ఏదో ఒక విధంగా ఓడగొట్టాలి, వాళ్ళ పరువు తీయాలి, వాళ్ళ మీద ఒక కక్ష సాధింపు చర్యలు చేయాలని ఒక ఆలోచన చేశారు. దానివల్ల మీరు ఒక అభ్యర్థికి మీరు ఒక మద్దతు ఇచ్చారు బ్యాక్ సైడ్ నుంచి. దానివల్ల ఏమైపోయాడు అభ్యర్థి? ఈరోజు జగన్ అనేటి వాడు ఇతనికి అభ్యర్థికి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ఇతన్ని నమ్ముకుంటే జగన్ కాళ్ళ దగ్గర కూర్చుంటాడు, ఇతని వల్ల ఇతని వల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండదని చెప్పి అతను ఓడగొట్టారు కదా.
ఇక అంతకంటే ఘన విజయం ఏం కావాలా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా ఒక విషయాన్ని ఆలోచించండి. ఈరోజు ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలు, ఉభయ గోదావరి జిల్లాల్లో టీచర్లు ఓట్లు వేశారుగా మాకు, ప్రభుత్వ ఉద్యోగులు ఓట్లు వేశారుగా మాకు, చదువుకున్న గ్రాడ్యుయేట్లు ఓట్లు వేశారుగా మాకు, రైతులు ఓట్లు వేశారుగా మాకు. ఈరోజు చదువుకున్న పట్టభద్రుడున్న ప్రతి ఒక్కడు కూడా మాకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించి అఖండమైన మెజారిటీ మాకు ఇచ్చారు కదా. ఉత్తరాంధ్రలో వచ్చిన నెగిటివిటీ ఉమ్మడి కృష్ణా గుంటూరులో ఎందుకు రాలేదు, ఉభయ గోదావరి జిల్లాలో ఎందుకు రాలేదు? మీరు అది ఆలోచన చేయాలి కదా. ఇప్పుడు ఒకసారి వ్యతిరేకత వస్తే, ఒక దగ్గర వ్యతిరేకత వస్తే టీచర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు, అందరి దగ్గర వ్యతిరేకత రావాలా? గ్రాడ్యుయేట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు, అందరి దగ్గర వ్యతిరేకత రావాలి కదా. కేవలం ఉత్తరాంధ్రలో మాత్రమే ఎందుకు వచ్చింది? ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలు ఎందుకు గెలుస్తాం, ఉమ్మ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు ఎందుకు గెలుస్తాం జగన్మోహన్ రెడ్డి గారు? అప్పుడప్పుడు కొంచెం బుర్రబెట్టి ఆలోచించండి సార్. ఇప్పుడు గుడ్డకాల్చి ముఖం మీద వేయకూడదు సార్. ఈరోజు కూటమి ప్రభుత్వం దమ్మేంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి దగ్గర నూట యాభై ఒక్క స్థానాలు ఉన్నప్పుడు, ఇరవై ముగ్గురు మంది ఎంపీలు ఉన్నప్పుడు, ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నప్పుడు, ఆఖరికి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, మొత్తం ఒక పెద్ద వ్యవస్థ మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టుకొని, ఆ రోజు ఎవరన్నా ఓటు వేయాలంటే కూడా ఓటు వేయనీయకుండా భయపెట్టి, ఎవరన్నా బీ ఎవరన్నా నామినేషన్ వేయాలంటే కూడా నామినేషన్ వేయనీయకుండా బీఫాములు లాక్కున్న వాళ్ళు కిడ్నాపులు చేసి, వాళ్ళ ఫ్యామిలీని కిడ్నాప్ చేసి వాళ్ళని భయాందోళనకు గురి చేసి, కనీసం ఎన్నికల్లో కూడా పోటీ చేసే దానికి కూడా భయపడేలాగా చేసిన మీరు సరిగ్గా ఎన్నికలకు ఒక సంవత్సరం క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు, టీచర్ ఎన్నికలు జరిగినాయి. ఆ మూడు ఎన్నికల్లో కూడా మీరన్నారు చూసారా, తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు స్థానాలే ఉన్నాయి, ఈసారి ఇరవై మూడు కూడా రాదు, ఈసారి why not one seventy five, చివరికి కుప్పం మాదే, మంగళగిరి మాదే, పిఠాపురం మాదే అని వాగిన మీరందరూ కూడా ఆ రోజు ఏదైతే మూడు గ్రా మూడు ఎమ్మెల్సీలు మేము ఏదైతే పోటీ చేశామో మూడు మేము గెలిచాం కదండి. వేపాడ చిరంజీవి గారు, కంచర్ల శ్రీకాంత్ గారు, రాంభూపాల్ రెడ్డి గారు ముగ్గురు కూడా ఎంత పెద్ద గాలిలో అండి. నూట యాభై ఒక్క స్థానాలు జగన్ జగన్ దగ్గర ఉన్నాయి, ఇరవై రెండు మంది ఎంపీలు జగన్ దగ్గర ఉన్నారు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, అధికారులు, అధికార బలం, రౌడీలు, రౌడీ మూకలు ఎంతమంది ఉన్నా సరే ఎంతమంది ఉన్నా సరే మీ అంత గాలిలో కూడా మీ నూట యాభై ఒక్క మందిని ఢీ కొట్టి, మీ అధికార బలాన్ని ఢీ కొట్టి ఆ రోజు ముగ్గురు ఎమ్మెల్సీలు చాలా అద్భుతంగా నిలబడ్డారు. ఆ రోజు కూడా వాళ్ళందరినీ నిలబెట్టింది, వాళ్ళందరినీ గెలిపించింది ఇదే గ్రాడ్యుయేట్స్, ఇదే టీచర్స్, ఇదే ప్రభుత్వ ఉద్యోగులు, ఇదే ప్రజలు. ఆ రోజు భయపడలేదు కూటమి ప్రభుత్వం, ఆ రోజు వెనకడుగు వేయలేదే. ఈ రోజు పదకొండు స్థానాలు వచ్చిన మీరు వెనకడుగు వేశారు. ఈ రోజు మళ్ళీ ఒక అభ్యర్థిని తీసుకొచ్చి నిలబెడితే, ఒక అభ్యర్థిని బలపరిస్తే, ఆ అభ్యర్థికి కనీసం డిపాజిట్లు కూడా రాకపోతే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనీసం మా జెండా మోసేదానికి కార్యకర్త కూడా దొరకడని ఒక భయంతో కనీసం మీరు ఒక అభ్యర్థిని కూడా పెట్టుకోవడం చేతకాక ఇక సిగ్గులేని మాటలు మీరు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సిగ్గులేని మాటలు మీరు మాట్లాడిపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పండి, ఈరోజు మీరు ఎన్ని కుట్రలు పడినా జగన్మోహన్ రెడ్డి గారు, ఎన్ని తిక్కల రాజకీయాలు చేయాలని చూసినా సరే ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు సార్. ఇప్పుడే కాదు, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరదు. ఆ జెండా మోసేదానికి భవిష్యత్తులో కార్యకర్త అనేవాడు ఉండడు. ఈరోజు ఏ కొంతమంది నాయకులైతే మీడియాల ముందుకు వచ్చి ఊప ఊకదంపుడు ఉపన్యాసాలు వేసి కొన్ని దిక్కుమాల మాటలు మాట్లాడుతున్నారు, ఇంకో రెండు మూడు నెలలు పోతే ఆ నాయకులు కూడా పార్టీలో ఉండరు. వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళు రాజకీయ సన్యాసం తీసుకుంటారు, రాజకీయ సన్యాసం తీసుకుంటారు. లేకుంటే వాళ్ళు చేసిన అవినీతులకి, వాళ్ళు చేసిన తప్పులకి, వాళ్ళు చేసిన అక్రమాలకి, వాళ్ళు చేసిన దాష్టికాలకి చట్టపరంగా జైలుకు పోతారు, శిక్ష అనుభవిస్తారు. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ బ్రతుకు రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాబట్టి ఈరోజు ప్రజలు ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా లేరు. ప్రభుత్వం చేస్తున్న ప్రతి మంచిని ప్రజలు చూస్తున్నారు. ప్రభుత్వం అందిస్తున్న ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రజల దగ్గరికి వెళ్తుంది. రానున్న రోజుల్లో ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిందో ఆ సూపర్ సిక్స్ హామీలు ప్రతిదీ కూడా అమలు చేసి ప్రజల్లో ఒక అద్భుతమైన ఒక అద్భుతమైన స్థానాన్ని సంపాదించుకుంటారు. ప్రజల దగ్గర నుంచి మంచిగా గుర్తింపు పొందుతారు, గౌరవించబడతారు. అంతే తప్ప మీలాగా గాలిలో వచ్చిన పార్టీ, గాలికి పడిపోయే పార్టీ, గాలి మాటలు చెప్పే పార్టీ అయితే ఈ కూటమి ప్రభుత్వం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీకు పోటీ చేసే దమ్ము లేదు, ప్రత్యర్థి నిలబెట్టే దమ్ము లేదు, ఎన్నికలకు వచ్చే దమ్ము లేదు. ఇవేమీ చేతగాని మీకు ఇంకా ప్రతిపక్ష హోదా ఎందుకు సార్? ఈరోజు ఒక ఒక అభ్యర్థి నిలబెట్టేదానికి ఒక అభ్యర్థి నిలబెట్టేదానికి మీకు భయం, అభ్యర్థి కరువు అవుతాడు, మీకు దొరకడు, ఎన్నికల్లో పోటీ చేస్తే ఇక్కడ ఓటమి పాలవుతున్నా నాకు భయం. ఈరోజు గెలుపు ఓటములు సర్వసాధారణ జగన్మోహన్ రెడ్డి గారు, కానీ భయపడకూడదు. ప్రజాస్వామ్యంలో భయపడకూడదు ఎప్పుడు కూడా. దిగాల, ప్రజల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసుకోవాలా. ఈరోజు ఆ ప్రజల్లో నీకు నమ్మకం లేదు కాబట్టి, ఆ నమ్మకం లేదు కాబట్టి నువ్వు ఎక్కడైనా అభ్యర్థి నుంచో పెడితే ఆ అభ్యర్థి ఓడిపోతే ఉన్న పరువు కాస్త పోద్దని చెప్పేసి ఆ పరువును కాపాడుకునే దానికి ఈరోజు నువ్వు అట్లే ఇంట్లో కూర్చున్నావు. నువ్వు జీవితకాలం ఆ తాడేపల్లి ఇంట్లో కూర్చోవాలి తప్ప నువ్వు పీకేది కూడా ఏమీ లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీ నాయకులతో తప్పుడు ప్రచారాలు చేయడం మానేపించి ఇప్పటికైనా సరే సిగ్గు తెచ్చుకొని నువ్వు చేసిన తప్పులకి చేతనైతే నువ్వే చట్టం ముందుకు వచ్చి నేను తప్పు చేశాను, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాను, ప్రజల్ని సర్వనా సర్వం ముంచేశాను, అవినీతి అప్పుల కుప్పగా మార్చాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, నన్ను క్షమించండి అని చెప్పేసి ఉన్నత న్యాయస్థానాల ముందుకు వచ్చి నువ్వే లొంగిపోయి నీ తప్పుల్ని నువ్వు ఒప్పుకుంటే నీకు ఉన్నత న్యాయస్థానం సరైన శిక్ష శిక్షిస్తుంది, నిన్ను క్షమిస్తుంది.